హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా ఫ్రెండ్స్ వస్తున్నారండి ఇవాళ. మా ఫ్రెండ్స్ కొరకని వంటలు చేస్తున్నా నేను. ఇప్పుడే స్టార్ట్ అయిండ్రంట వాళ్ళు. వచ్చే వరకు ఎంత టైం అవుతుందో తెలియదు. నేనైతే వంట అయితే చేసి పెడుతున్నా. ఎల్బీ నగర్ నుంచి వస్తున్నారు వాళ్ళు. ఊరు నుంచి ఇంకో ఫ్రెండ్ వస్తుంది. అందరు కలిసి, మిగతా వాళ్ళు కలిసి వస్తున్నారు.
శనివారం కాబట్టి అన్ని వెజ్ వంటలే చేసిన అండి.
ఏమేమి వంటలు చేసినో చూడండి.
బగారన్నం చేస్తున్నా అండి. కూరగాయలన్నీ చేసి పెట్టిన, పకోడీ కూడా వేసిన రెండు వాయిలు అయితే. ఈ లోపల బెల్లు మోగింది, వచ్చేసినట్టున్నారని బయటికి పోయినా నేను.
తీసుకుంటున్నాను అండి.
హాయ్
హలో, how are you? నేను ఆయన లావైపోయినా అంటున్నా.
హాయ్ హాయ్.
నమస్తే, మా ఫ్రెండ్ ఇక్కడే ఉంటుంది.
స్టవ్ మీద వంట సగంలో వదిలేసిన అని చెప్పేసి గబగబా వంటింట్లోకి పరిగెత్తిన నేను. తర్వాత సునీతకైతే ఎక్కడైనా ప్రయాణం చేసి వచ్చినా ఇంటికి వచ్చినా కానీ వెంబడే టీ కావాలి, టీ పెట్టమన్నది. టీ పెట్టుకొచ్చిన మా ఫ్రెండ్ ఝాన్సీ కూడా వచ్చింది మా ఇంటికి. ఫ్రెండ్స్ వస్తున్నారు రా అని పిలిస్తే వచ్చింది తను కూడా. టీ తాగి కొంతసేపు ముచ్చట్లు అయిన తర్వాత ఫోటోలు తీసుకున్నాం మేము.
హాయ్, ఇక అక్క జయశ్రీ అక్క వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ ఉంది, అందుకే నేను ఇక్కడికి భక్షాలు చేసినాం అక్క వాళ్ళ ఇంట్లోను.
నేనైతే చేసేటప్పుడు వీడియో తీయలేదు, బిజీ అయిపోయి మాట్లాడుకుంటా అసలు వీడియో తీయడానికి కుదరలేదు.
అందుకే ఇప్పుడు
ఈ మేడం మా
హాయ్,
చెప్తున్నాము.
ఫ్రెండ్
నేను సలీమని. ఈమె మాకు చాలా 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 క్లోజ్ ఫ్రెండ్. అయితే గెట్ టుగెదర్కి వచ్చాము.
స్కూల్లో హిందీ చెప్తుండే మా పిల్లలు చదివేటప్పుడు. తనైతే ఈరోజు రమ్మని పిలిస్తే ఇవన్నీ చేసుకొని తీసుకొని వచ్చింది.
ఆ, మాది ముప్పై ఏళ్ళ అనుబంధం మా స్నేహం. చాలా యాక్టివ్ పర్సన్, కష్టపోతూ.
నేను వస్తున్నా కదా
కష్టపోతూ కష్టపోతూ అంటే వేరే మీనింగ్ వస్తుంది.
ఎందుకమ్మా కష్టజీవి.
అవును, కష్టజీవి అను.
జయశ్రీ అక్క, మేము ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ అండి మాది. చాలా బాగా అందరం కలిసి ఉండేవాళ్ళం. సునీత, పద్మ.
రెండేళ్ళే కలుసున్నామనే మనం.
Twenty two years
అవును మరి
అంతే మరి, టూ త్రీ ఇయర్స్ ఉండాం మేము.
అప్పటి నుంచే పరిచయం అప్పటి నుంచి లేదు, పరిచయమైనప్పటి నుంచి చెప్తున్నా.
వెళ్ళిపోయే ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది. విడిపోయే విడిపోయి ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ త్రీలో
అదే twenty five twenty three year నుంచి మా ఫ్రెండ్షిప్ అండి. అక్క మాకు ఒక పెద్ద మనిషిలాగా అన్ని సలహాలు ఇచ్చేది. ఏదన్నా కూడా అప్పట్లో స్టిచ్చింగ్ అంటే పిచ్చ డిజైన్స్,
డిజైన్లు, వర్క్, హ్యాండ్ వర్క్.
Hand work hand work
ఏదైనా ఈ డిజైన్ చూసిందంటే తను ఓన్గా డిజైన్ చేసి ఎడిట్ చేసి మాకు కుట్టుకోండి ఇట్లా కుట్టుకోండి అని ఐడియాస్ ఇచ్చేది.
create చేసేది క్రియేట్ చేసేది.
అంతా మేమందరం కలిసి బాగుండేదండి అచ్చంపేటలో. ఇప్పటికి కూడా కలిసి ఉన్నామంటే చూడండి ఆ ఫ్రెండ్షిప్ అట్లే కొనసాగుతుంది, ఇంకా కూడా కొనసాగుతుంది కూడా మా ఫ్రెండ్షిప్.
ఇంకా ఇంకా కూడా కలిసి ఉంటాం.
తను వచ్చేసి పద్మ అండి. వాకింగ్ వెళ్తుంటే మేము.
హాయ్ అండి.
పద్మ చెప్పు.
నాకు జయశ్రీ అక్కతోని ట్వంటీ టూ ఇయర్స్ నుంచి పరిచయం అండి. తను చాలా హ్యాండ్ వర్క్ స్టిచ్చింగ్ చాలా బాగా చేసేదండి. మెయిన్ స్మాకింగ్ అది సూపర్. గెట్ టుగెదర్ అని వచ్చేసి ఫ్రూట్స్ తెచ్చానండి.
పండు తీసుకొచ్చింది తను. ఇంకా సునీత చూసి అరిసెలు చేసుకొని తీసుకొని వచ్చింది నా కోసం అని.
ఈరోజు అక్క అమెరికావెళ్తున్న సందర్భంగా గెట్ టుగెదర్ కలుద్దామని వచ్చినాం ఫ్రెండ్స్ని, అరిసెలు తీసుకొచ్చిన. అక్క మా ఇంట్లో రెంట్కి ఉండేది, చాలా బాగుండే వాళ్ళం అందరం. సొంత అక్కలాగానే ఇప్పటికి కూడా బాగుంటాం, ఎప్పటికి లైఫ్ లాంగ్ ఇట్లనే ఉండాలి.
చాలా బాగుంది, ఇప్పటికి కూడా బాగున్నాం.
ఓకే.
ముచ్చట్లయితే నడుస్తూనే ఉండాయండి. వంటలు ఏమేం చేసినో చూపిస్తా ఒకసారి.
పచ్చి పులుసు,
బగారన్నం చేసిన, పచ్చి పులుసు చేసిన. బగారన్నానికి పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్ ఉంటుందండి. పెరుగు, ఆలుగడ్డ ఫ్రై చేసిన, మామిడికాయ పప్పు, టమాటా పచ్చడి, సీత తెచ్చిన భక్షాలు, ఇంకా కారం పొడి అన్నీ చేసిన అండి.
మామిడికాయ పప్పు, టమాటా పచ్చడి, భక్షాలు చేసిన.
తింటున్నాము. ముచ్చట్లు అయితే నడుస్తూనే ఉండయి తినుకుంటా అట్లా ఏవేవో ముచ్చట్లు వెనకటి నుంచి ముందు నుంచి. ఏం సీత కూడా ఈ మధ్యలోనే వచ్చింది అమెరికా నుంచి. సునీత కూడా ఇంకా మార్చ్ ఏప్రిల్లో వెళ్తుందంట. అట్లా ముచ్చట్లు అయితే నడుస్తున్నాయి. సీతకు ఇద్దరు కూతుళ్ళు, సునీతకు ఇద్దరు కూతుళ్ళు. అట్లా మేము ముగ్గురం కలిసి తిరిగేది. అప్పుడైతే త్రిమూర్తులు అనేవాళ్ళు మమ్మల్ని. అట్లా తిరిగేటప్పుడు ఒకరొకరం అయితే బయటికి వెళ్ళకపోయేది, ముగ్గురం కలిసే వెళ్తుంటాం ఎప్పుడైనా కానీ.
పప్పు
మామిడికాయ పప్పు బాగుందక్క.
పీసు చిక్కుతున్నాం,
టెంక టెంక చీరుతుంది.
పీసే అంటాం అబ్బా మేము, టెంకానము
టెంక అంటారు. పీస్ అయితే పీస్ అయితే పీస్
ఏ
మేము పీస్ అంటాం,
అంటారు.
పీసే అంటావు, ఏ పీసే అంటావు?
మామిడికాయ పీస్ అని అంటాం మేము.
టెంక అనాల. పీస్ ఎట్లా అంటే పీస్ అయితే పీస్ అవుతుంది, కానీ అది మామిడికాయ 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 టెంకనే అది.
పీచు వేరే అది ఏమో మరి పీచు కాదు టెంక.
టమాటా పచ్చడి పెట్టక
వస్తున్నాయి
నేను నేను పెడతా.
పొంగల్
బగారన్నానికి కూడా
ఈ కిచిడి లాగానే
సూపర్ అక్క.
బాగుందా? తీయ ఉందా?
బెల్లం కూడా వేస్తారా?
బెల్లం వేస్తేనే టేస్ట్ అక్క.
బెల్లము, చక్కెర, నువ్వు పిండి, పల్లి పొడి అన్ని మిక్స్డ్.
సూపర్ సూపర్. నాకు ఆ బగారా ఉట్టిది పోలే, ఇది వేసుకొని పోతుంది.
ఏ అదే మంచిగా పోతుంది, బాగుంటుంది కాంబినేషను బగారన్నానికి మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంది బగారాకి, ఇది బాగుంది.
స్పూన్ ఏవా దీనికి స్పూన్
ఇలా పెట్టింది అన్నం. అసలు బగారా అన్నానికి పచ్చి పులుసు అడిగే పనే లేదు.
అవును, మంచిగా ఉంటుంది.
మేము బగారన్నంలో బగారన్నంలో మటన్ చికెన్ తప్పితే వేరేది తినము.
తెల్లన్నము ముద్దపప్పు పచ్చిపులుసు బాగుంటుంది.
చియా సీడ్స్ అయినా ఎవరు నచ్చలేదన్నారు చియా సీడ్స్.
నాకు నాకు
సూపర్ అక్క, పెట్టమ్మా. అదే అంతలేదు.
తనకు సియాసి
ఇది పొట్టదా అంటున్నా.
బాగుంది. పాలు పోసిన అందులో.
పాలు పాలు కొంచెం ఐస్ క్యూబ్స్.
జయశ్రీ అక్క అంటేనే వెరైటీ.
మా అమ్మాయి కోసమని మ్యాంగోస్ కట్ చేసి పెడతా కదా ఫ్రిడ్జ్లో, ఒక ప్యాకెట్ మిగిలింది మా అమ్మాయి తీసుకెళ్ళినప్పుడు. అదైతే ఈరోజు ఇట్లా యూజ్ చేసిన నేను, చాలా నచ్చింది మా ఫ్రెండ్స్కు అందరికీ.
హాయ్, మా ఫ్రెండ్ అమెరికా వెళ్ళే సందర్భంగా మేము వచ్చి అందరం సంతోషంగా వాళ్ళ ఇంట్లో భోజనాలు చేసి గెట్ టుగెదర్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా సన్మానించుకోవాలని అనుకుంటున్నాం.
చాలా
సన్మానం.
ఎందుకంటే ఎవరో ఒకరు పోయేదబ్బా వద్దంటే మీరు ఇట్లా చేస్తున్నారు, కుర్చీ మీదకి వెళ్ళి కప్పుతున్నారు.
అందరు చేతులు happy journey, సంతోషంగా
Thank you, thank you, thank you
happy journey
happy
very much.
అక్క, happy journey అక్క.
Thank you, thank you, thank you.
happy journey అక్క.
క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి.
లాభంగా రండి. మళ్ళీ అమెరికా నుంచి వచ్చినాక కలుసుకుంటాం.
Okay, ఎప్పుడు ఇట్లనే అందరం కలిసి ఉండాలమ్మా.
సరే సరే, ఓకే ఓకే.
సార్ సార్ మంచిది.
మా ఫ్రెండ్ సునీత తను కూడా అమెరికా వెళ్తుంది. తను వెళ్ళేటప్పుడు నేను ఉండను కాబట్టి ఇప్పుడే సన్మానం చేస్తున్నా నేను కూడా తనకు.
Thank you అక్క.
Happy journey Sunitha,
Thank you అక్క.
Happy journey,
time ఉంది
happy
happy journey,
ఇంకానే.
journey.
happy journey Sunitha, happy journey.
Thank you thank you thank you అక్క. Thank you thank you Sita.
Happy journey Sunitha,
Thank you thank you.
ఇట్లా ఎప్పుడు పోయి వస్తూనే ఉండాలి.
మంచిగా ఉండాల. ఇద్దరు మంచి గిఫ్ట్లు తీసుకురండి మాకు ఇద్దరు.
సరే సరే, మేము రావడమే పెద్ద గిఫ్ట్ మీకు అమెరికా నుంచి, సరేనా? ఇస్తానులే అబ్బా నువ్వు అది.
ఇప్పుడు చెప్పండి.
చాలా
Bye, happy journey, health జాగ్రత్త.
Thank you,
హ్యాపీ జర్నీ అక్క, take care.
thank you,
Happy journey అక్క.
thank you.
వచ్చేసింది.
పోదాం బా.
హ్యాపీ జర్నీ అక్క.
Thank you.
Bye మీకు కూడా.
Bye bye bye.
ఈసారి అచ్చంపేటలో కలిసి ఉమామహేశ్వరం పోదాం అనుకున్నాం యాక్చువల్గా. సరే,
Bye.
Bye అక్క.
కట్ చేయి.
క్యాబ్ వచ్చేసిందని గబగబా కిందికి వచ్చేసినాము. క్యాబ్ వరకు వెళ్ళి అట్లా సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చిన మా ఫ్రెండ్స్ని. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అనిపించింది నాకైతే. ఫ్రెండ్స్ అందరికీ ఉంటారు కానీ అప్పుడప్పుడు కలుస్తుంటేనే ఫ్రెండ్షిప్ నిలుస్తుంటుందండి. అప్పుడప్పుడు కలుస్తుండాలి, ఒకరింట్లోకి ఒకరు వెళ్తుంటాము. అప్పుడప్పుడు కలుస్తుంటేనే పెద్ద గిఫ్ట్ అని అనుకుంటామండి. కలిసినప్పుడు ఫుల్ పూర్వం రోజులు గుర్తు చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము. నేను జొన్న రొట్టెలు చేసేదాన్ని, సునీత ఏమన్నా కూరగాయలు చేసేది. ఈ ఐదు మందిమి ఇంకొక ఆమె పద్మ వాళ్ళ తోటి కోడలు ఉండే, తను కూడా కలిసి జొన్న రొట్టెలు తిని ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. అందరం ఒక్క ఇంట్లోనే కూర్చొని తినేవాళ్ళం అట్లా సునీత వాళ్ళ ఇంట్లో నేనున్నప్పుడు.
చూసిండ్రు కదండి, నేను అమెరికా వెళ్తున్నాను వచ్చిండ్రు మా ఫ్రెండ్స్, ఎంత హడావిడి చేసి వెళ్ళిపోయినరో. పంపించేసి ఇప్పుడే వచ్చినా అండి నేను ఇంట్లోకు. చూసిండ్రు కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.